ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, కుప్పకూలిపోయిన భారీ వంతెన, నదిలో పడిపోయిన వాహనాలు, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గుజరాత్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. రాష్ట్రంలోని పద్రా వద్ద మహిసాగర్ నదిపై ఉన్న గంభీర వంతెన కూలిపోయింది. ఒక్కసారిగా వంతెన కూలిపోవడంతో దానిపై నడిచే వాహనాలన్నీ నదిలో పడిపోయాయి. ఈ ఘటనలో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందగా కొందరు ప్రయాణికులు గల్లంతయ్యారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, మొక్క ఒక్కసారిగా కూలిపోయింది. ఇక్కడ ఆల్రెడీ కొన్ని వాహనాలు అయితే నదిలో పడిపోయాయి. ఒక లారీ కూడా త్రుటిలో తప్పించుకుంది. అసలు ఏం జరిగింది వివరాలు చూస్తే, గుజరాత్లోని ఆనందపట్టణం వడోదరలను కలుపుతూ మహిసాగర్ నదిపై పద్రా వద్ద గంభీర వంతెన ఉంది. బుధవారం నాడు ఉదయం గంభీర వంతెనలోని కొంత భాగం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో దానిపై వెళ్తున్న రెండు ట్రక్కులు, రెండు వ్యాన్లతో సహా పలు వాహనాలు నదిలో పడిపోవడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందిన వెంటనే సహాయక బృందాలు అక్కడికి చేరుకొని నదిలో ఉన్న వారిని రక్షించారు. అయితే వాహనాల నుంచి ఇప్పటి వరకు నలుగురిని రక్షించారని, ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది అని అధికారులు అయితే పేర్కొంటున్నారు. అయితే వంతెన పాతబడడంతో పాటు గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్లే కూలిపోయి ఉండొచ్చని అధికారులు అభిప్రాయం వ్యక్తం చేశారు. వంతెన కూలడంతో ఇరు పట్టణాల మధ్య రాకపోకలు నిలిచిపోయినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనపై ఇప్పుడు దర్యాప్తు అయితే చేస్తున్నామన్నారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ముగ్గురు మృతి చెందగా పలువురు గల్లంతయ్యారు. ఇక ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అసలు ఎంతమంది గల్లంతయ్యారు, వారిలో ఎంతమంది ఉన్నారు, ఏంటని వివరాలు కూడా తెలియాల్సి ఉంది. ఘటన వచ్చి గుజరాత్లోని ఆనందపట్టణం దగ్గర అయితే జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.